హాయ్, హలో, నమస్తే. Welcome back to
అయ్యే
ఇప్పుడు అది జనరల్గా ఇది మన సైడ్ నుంచి వెళ్ళే కాలువ కానీ ఇటు ఎక్కువ పోతే అన్ని బ్యారేజీలు మన సముద్రం
Ayaan vlogs my YouTube channel అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వరదలతో అల్లాడిపోతున్న జనాలున్న
అమరావతికి వెళ్ళాలి.
అదే అదే
ప్రాంతాల్లో దొంగలు ఎక్కువగా సంచరిస్తున్నారండి.
అది అమరావతికి వెళ్ళిపోవాల్సిందని
ఈ దొంగని చూడండి, ఎలా దొంగతనం చేయటానికి ట్రై చేస్తున్నాడో
మరి డైరెక్ట్ వాటి ఎట్లా వెళ్ళాల్సింది?
డైరెక్ట్గా కృష్ణ కృష్ణాకి తన్నేస్తుంది
ఈ వీడియోని చివరి వరకు చూడండి. చక్కగా బెంచి
డైరెక్ట్గా కృష్ణకి
ఈ నీళ్ళు
మీద పడుకొని తన బండి
వెళ్ళిపోతాయా?
డైరెక్ట్గా.
కాకపోయినా బండి తాళం తీయటానికి ట్రై చేస్తున్నాడు.
ఇప్పుడేమో కృష్ణలంకకి వెళ్ళాల్సిన నెసెసిటీ ఉండలేదు.
ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇది తొమ్మిదో తారీఖు రోజు సీసీ కెమెరాలో రికార్డ్ అయిందండి.
దీనికోసం ఎటు ఇటు కొట్టాలి, లేదంటే అమరావతి కొట్టేయాలి.
ఆ దొంగకు తెలియదు ఇక్కడ సీసీ కెమెరా ఉన్నట్టు.
లాకులు ఉన్నాయి చూసావా కృష్ణా బ్యారేజ్కి?
చూడండి, బండి తాళం ఎలా తీయటానికి ట్రై చేస్తున్నాడో.
కృష్ణా బ్యారేజ్
లాకులున్నాయా కృష్ణా బ్యారేజ్?
అక్కడ
వరదలతో అల్లాడిపోతుంటే జనాలు
మనం చేపలు ఇవన్నీ టౌన్లో వెళ్ళేటప్పుడు,
వెలగ వెల వెలగలేరులో కూడా
ఇక్కడ దొంగతనం చేయటానికి వచ్చాడండి.
తెలుసులే ఉన్నాయి.
మనం టౌన్లో వెళ్ళేటప్పుడు ఉన్నాయా చేపలు ఏవో వాడతారు.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి.
అవి లాకులు ఎత్తేయాల్సింది మెయిన్గా కృష్ణా బ్యారేజ్ ఉంది.
చూడండి ఎలా ట్రై చేస్తున్నాడో తాళం తీయటానికి. తన బండి కాకపోయినా దొంగతనం చేయటానికి ట్రై చేస్తున్నాడండి ఈ దొంగ.
మళ్ళీ ఏమో ఇటేమో పోలే ఇది వస్తుంది మనకు
ఈ దొంగకు తెలియదండి ఇక్కడ సీసీ కెమెరా ఉన్నట్టు.
ఇది
ఈ కాలువ,
ఇదంతా సీసీ
పోలేరు కాదు, వెలగలేరు
పోలేరు కాలువ.
కెమెరాలో రికార్డ్ అయిందండి.
లాకులు రెండు లాకులు పెట్టారు కదా.
చూడండి,
ఇక్కడ ఏం చేశాడంటే పెద్ద ఐడియాగా అటు మునిగిపోతే మనకు రెండు కాలువలు ఖర్చు రాదు అని చెప్పేసి రాత్రి రాత్రి నాలుగింటికి కొట్టేశాడు గడ్డి
అటు ఇటు తిరుగుతూ బండి మీద కూర్చొని తన బండిలాగా తాళం తీయటానికి ట్రై చేస్తున్నాడండి. ఎంతకీ చివరి వరకు
అటు వెళ్లకుండా.
ఐడియా కాదు, అసలు కడతారు కూడా అటే వెళ్ళి.
ఆ తాళం రాలేదండి.
అటే వెళ్ళిపోయి అమరావతి ఏమి ఉండేది కాదు.
అలానే ట్రై చేస్తున్నాడు. చూస్తూనే ఉండండి ఈ వీడియో చివరి వరకు.
ఊరు
దొంగతనాలు ఎక్కువైపోయాయండి.
ఇటు కొట్టాడు, ఇటు వచ్చేసాడు.
వరదలతో అన్నం నీళ్ళు లేక అందరూ బాధపడుతుంటే ఈ దొంగతనాలు
పది
అంటే ఆడి స్థలాలు ఉన్నాయి కదా, ఆడి స్థలాలు ఉన్నాయి, ఆరు వృత్తాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ ఉన్నాయి, మునిమోహన్ ఉన్నాయి.
చాలా ఎక్కువైపోయాయండి. ఎంతోమంది అన్నం లేక, నీళ్లు లేక, కరెంటులు లేక ఇలా ఇబ్బంది పడుతుంటే ఈ దొంగ దొంగతనం చేయటానికి ట్రై చేస్తున్నాడండి.
ఈ నా కొడుకులు అందరూ చేసి పెట్టారు. ఈ నా కొడుకేమో ఇక్కడ హ్యాపీగా ఉన్నాడు.
చూడండి, ఎంతసేపటికి ఓపెన్ అవ్వలేదండి బండి తాళము.
ఇక్కడ కొట్టేశాంగా, కానీ నేను చిన్న పిడుగు
ఇంకా వచ్చేటట్టు లేదులే అని అని ఇక్కడ నుండి వెళ్ళిపోయాడండి. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
వచ్చింది నేను